Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హెల్దీ టిప్ అన్నమాట. ఇది ప్రతి ఒక్క ఇంటికి ఉపయోగపడే టిప్ ఇది. ఈ సీజన్లో పునాస మామిడి చాలా ఎక్కువగా వస్తాయి. అలాంటి టైంలో పునాస మామిడి తెచ్చుకొని మనం 2 సంవత్సరాల వరకు స్టాక్ చేసుకుంటే చింతపండు వాడనవసరం లేదు, మన ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే చింతపండు అనేది మన బాడీకి మంచిది కాదు. దాని ప్లేస్లో ఇలా మామిడికాయని తయారు చేసుకొని స్టోర్ చేసుకొని సంవత్సరాల తరబడి మనం యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ పునాస మామిడి మా చుట్టాల ఇంట్లో చెట్టు ఉందన్నమాట. వాళ్లే తొక్కలు కూడా కట్ చేసి ఇచ్చారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తురిమితే ఎక్కువగా వాటర్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి నేను తురమకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఏ సైజు ముక్కలైనా పర్వాలేదు కానీ పలుచుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ 11 కాయలు కలిపి 3 ప్లేట్లు ముక్కలు వచ్చాయన్నమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ 11 కాయలు నేను కట్ చేయడానికి 30 to 40 minutes పట్టింది టైము. సంవత్సరాల తరబడి స్టోర్ ఉండాలి అనుకునేవారు తురమకుండా ముక్కలుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ టిప్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలలో రాళ్ల ఉప్పు మాత్రమే వాడి తగినంత ఉప్పుని చేర్చుకోవాలి. మెత్తని ఉప్పు అయితే మరింత వాటర్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రాళ్ల ఉప్పు ఈ ముక్కలకి బాగుంటుంది. ఇలా స్టోర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత, అంటే ఒక్కొక్క ప్లేట్లో 3 స్పూన్ల రాళ్ల ఉప్పు వేయడం జరిగింది. ఇలా ఉప్పు వేసిన తర్వాత చేత్తో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోవాలి. ఇలా 3 ప్లేట్లలోని ముక్కలను కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ ఇప్పటి వరకు తెలియని వారు ఈ ప్రాసెస్తో మీరు మామిడి ముక్కలను స్టోర్ చేసుకుంటే సూపర్ ఆసమ్ అని చెప్పచ్చు. పప్పులో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, వంకాయ కర్రీలో వేసుకోవచ్చు, గుడ్లు కూరలో వేసుకోవచ్చు. ఇంకా మామిడికాయ కాంబినేషన్తో చాలా చాలా కూరలు వండుకోవచ్చండి. చట్నీ చేసుకోవచ్చు, అలాగే పచ్చిరొయ్యల్లో కూడా వండుకోవచ్చు. ఇలా చాలా చాలా రకాలుగా మామిడికాయ యూజ్ చేస్తారు. మా మదర్ అయితే మటన్ మామిడికాయ చాలా బాగా వండుతారు, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు మామిడికాయ కూడా సూపర్ అన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు సీసా కానీ తీసుకోవాలి. అమ్మ అయితే ప్లాస్టిక్ డబ్బా రెడీ చేశారు. చాలా పెద్ద ప్లాస్టిక్ డబ్బా ఇది. జానున్నర అంటే అరచేయ కన్నా ఇంకో హాఫ్ అరచేయ అంత పొడవు ఉందన్నమాట. అంత పొడవున్న డబ్బా తీసుకున్నారు. ఇలా మనం కలిపిన ఉప్పు మామిడికాయ ముక్కలను డబ్బాలో వేసుకోవాలి. చాలామంది ఎండలో పెట్టి స్టోర్ చేసుకుంటారు, అవి ఉప్పు బద్దలు అవుతాయి. అలా అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఇలా అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండానే ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. సంవత్సరం కూడా కాదు, 2 సంవత్సరాలైనా నిలవ ఉంటాయండి. మనం తీసుకునేటప్పుడు డ్రై స్పూన్ అంటే తడి లేని స్పూన్లు కానీ తడి లేని గరిటెలు కానీ పెట్టాలి. తడి తగలకుండా ఉంటే ఇవి 2 సంవత్సరాల వరకు నిలవ ఉంటాయి. చాలామందికి మామిడికాయతో చేసే రెసిపీస్ అంటే చాలా చాలా ఇష్టం. పులిహోర కూడా చేసుకోవచ్చు ఇలా ప్రిజర్వ్ చేసిన మామిడి ముక్కలతో. ఇలా 3 ప్లేట్లలోని ముక్కలను డబ్బాలో వేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత టైట్గా మూత పెట్టుకుని తడి తగలని ప్రాంతంలో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. చక్కగా ఎదురుగా ఏదైనా సెల్ఫ్లో పెట్టుకుంటే మనం రెగ్యులర్గా యూజ్ చేయడానికి ఎదురుగా కనిపిస్తుంది కాబట్టి మనం వాడుకుంటూ ఉంటాం. చూస్తున్నారు కదా, చాలా పెద్ద డబ్బా. ఈ డబ్బా మెజర్మెంట్ కూడా మీకు చూపిస్తాను నా చేతితో. చూడండి ఎంత పెద్ద డబ్బాను. ఇలా మీరు కూడా స్టోర్ చేసుకొని 2 సంవత్సరాల వరకు యూజ్ చేయండి. ఇదే పద్ధతిలో మామూలుగా మనకి జనరల్గా మామిడికాయలు దొరికే టైంలో పుల్ల మామిడికాయలతో పెట్టుకుంటాము. అవి ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకొని మనం నిల్వ చేసుకోవాలి. ఎందుకంటే పునాస మామిడి కన్నా తక్కువ పులుపు ఉంటుంది. ఈ పునాస మామిడిలో ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి తక్కువ కాయలతో మనం స్టోరేజ్ చేసుకున్న సంవత్సరం 2 సంవత్సరాలు వస్తుంది. అలాగే కొద్దిగా వాడితే సరిపోతుంది కూరల్లో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.